సంతోష్ శోభన్ హీరోగా నటిస్తున్న సినిమా కపుల్ ఫ్రెండ్లీ. ఈ చిత్రంలో మానస వారణాసి హీరోయిన్ గా నటిస్తోంది. యువి క్రియేషన్ సమర్పణలో యువి కాన్సెప్ట్స్ ఈ చిత్రాన్ని తెలుగు, తమిళ భాషల్లో గ్రాండ్ గా నిర్మిస్తోంది. ఈ చిత్రానికి అశ్విన్ చంద్రశేఖర్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఈ నెల పద్నాలుగున తెలుగు, తమిళంలో ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. దీంతో మూవీ ట్రైలర్ ని రిలీజ్ చేశారు మేకర్స్.
మీడియా వారికి, పాత్రికేయులకి అందరికీ నమస్కారం. Brothers, hi, hello, how are you? ఈరోజు మనకు యాంకర్ లేరు, సో కొంచెం మనకు మనం సపోర్ట్ ఇచ్చుకుందాం. నెక్స్ట్ టైం ఎవరినన్నా మూర్తి గారు మీ ఫేవరెట్ యాంకర్ ఎవరంటే నా పేరు చెప్పాలి, ఓకే? అది సో పెద్ద ఫార్మాట్ లేదు, స్ట్రక్చర్ లేదు డార్లింగ్. ఎక్కడి నుంచి మొదలెడదాం? Love you. Triple A cinemas, మా సత్యం థియేటర్ మందే ఇదంతా. సత్యం థియేటర్ తీసి ట్రిపుల్ ఏ సినిమాస్ పెట్టాక ఫస్ట్ టైం నేను రావడం యాక్చువల్లీ చాలా ఎమోషనల్. ఆ గీతోపదేశం స్కల్ప్చర్ దగ్గర ఆగిపోయాను. అది ఒక సినిమా అభిమానికి, సినిమాని ప్రేమించే వాళ్ళకి, మనలాంటి సినిమా పిచ్చోళ్ళకి సత్యం థియేటర్ is everything. ఆ గీతోపదేశం స్కల్ప్చర్ గురించి ఎందుకు మొదలెట్టానంటే ఎక్కడో చాలా సింబాలిక్ మనందరికీ. ఎందుకంటే మనందరికీ ఎక్కడో గీతోపదేశం చేసింది సినిమాలే. అండ్ ఈ థియేటర్లోనే మనం చాలా నేర్చుకున్నాం. సో నాకు అందుకే సినిమా is just entertainment అంటే నేను ఎప్పుడూ ఒప్పుకోను. సినిమా నాకు చాలా నేర్పింది. ఆల్మోస్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి లైఫ్లో పెద్ద పెద్ద విషయాల వరకు సినిమా నాకు చాలా నేర్పింది.
అందరికీ ఒక డబుల్ హై, డబుల్ నమస్కారం. Extremely excited to be here. Couple Friendly చాలా చాలా స్పెషల్ ఫిల్మ్. మిత్ర అనే క్యారెక్టర్ ఎస్పెషలీ వచ్చినందుకు చాలా గ్రేట్ఫుల్ ఉన్నాను. It's thank you Ajay గారు, thank you Ashwin for writing and creating this beautiful character. I think Mitra నాకు చాలా ప్రియమైన character, and one of the most lovable things about her is that తను చాలా యాక్షన్ ఓరియంటెడ్ అనమాట. లైఫ్లో వర్కౌట్ అయినా వర్కౌట్ అవ్వకపోయినా నెక్స్ట్ ఏంటి అనే ఒక ఉద్దేశంతో ఎప్పుడూ ఉంటుంది. And I think that's been very inspiring for me as an artist, especially to traverse through this roller coaster of a ride, uh, being an artist. Um, that's about Mitra. And uh, coming to Couple Friendly, I think uh, individual uh, it'll be a lot easier for me. Of course, mana D O P గారు ఈరోజు లేరు, but uh, I'm going to start with Ashwin.
Good evening to all. So yeah, and తెలుగు అబ్బాయే కానీ పుట్టింది పెరిగిందని చెన్నైలోనే. So if my Telugu is bad means please tolerate. <laughs> Sorry. நல்லா இருக்கேன், நல்லா இருக்கேன், சூப்பராக இருக்கேன். <laughs> Yeah, so coming to Couple Friendly, it's very honest film with a honest team. So like, and thanks to Santosh sir. First I just got to know him. I just texted him, sir ఒక స్టోరీ ఉంది మీరు వింటారా చెప్పి. He literally loved my short film. Then he listen to my script and then we went to Ajay sir. So like that everything just got happened. మేము షార్ట్ ఫిల్మ్ చేసినప్పుడు like three friends, like D O P Dinesh and editor Ganesh and music director Aditya. So వాళ్ళు ముగ్గురు చాలా ఒక important person. So I just when I wanted to debut, ఒక డెబ్యూ డైరెక్టర్గా when I wanted to come, I just want that three friends to be collaborated with me, and it happened, and just because of Ajay sir and Santosh sir. Yeah, thank you. Please, I hope <laughs> you like the trailer. Please watch the film in theaters. It will be very honest. I know you'll love. Thank you.
ఇండస్ట్రీలో ఉన్న పెద్ద బ్యానర్లలో యూవీ క్రియేషన్స్ చాలా స్పెషల్. వాళ్ళ ప్యాషన్ ఒక సినిమా తీయడంలోనే కాకుండా, అంటే సినిమాకి ఎంత కావాలంటే అంత బడ్జెట్ పెట్టడమే కాకుండా మంచి మంచి థియేటర్స్, గుంటూరు జిల్లా వాళ్ళకి, సీడెడ్లో ఉన్న వాళ్ళకి తెలుసు, బెస్ట్ థియేటర్స్ చేశారు. వాళ్ళ ప్యాషన్కి నేను నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో నుంచి నేను ఫ్యాను. సో ఎప్పుడూ వాళ్ళతో అసోసియేట్ అవ్వడం ఆ, ఈసారి నా అదృష్టం. ప్రీవియస్ ఫిలిమ్స్ కూడా చేశాను, నాకు చాలా సపోర్ట్ చేశారు వాళ్ళు. ఆ, ఆ, నిజంగా వంశీ గారికి, విక్కీ గారికి, అజయ్ గారికి అందరికీ thanks.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి good evening. Thank you U V Creations, Vamsi గారు, విక్కీ గారు, అజయ్ గారు. కొత్త డైరెక్టర్తోని ఒక కొత్త సినిమా మా శోభన్, సంతోష్ శోభన్తోని స్టార్ట్ చేశారు, couple friendly. Aditya music director. ఇంతవరకు రెండు సాంగ్స్ రిలీజ్ అయినాయి, ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ అయింది. మిగతా సాంగ్స్ రెండు మూడు వారంలో రిలీజ్ అవుతాయి బిఫోర్ the movie release. చాలా నమ్మకంతో ధీరజ్ గారు సినిమా కొనుక్కున్నారు. ఆయన ఆయన క్వాలిటీ, ఆయన టోటల్గా ఆయన పర్సనల్గా ఏదైతే ఫాలో చేస్తాడో చాలా సక్సెస్గా అవుతుందని చెప్పి నమ్మకం. అలాగే సంతోష్ శోభన్కి మంచి హిట్ వచ్చి ఇంకా ఫ్యూచర్లో మంచి సినిమాలు రావాలి. మా అజయ్ అన్న కూడా ఇంకా ముందు ముందు మంచి సినిమాలు తీయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇందులో వారణాసి గారు, తర్వాత మిగతా తదితర టెక్నీషియన్స్, మా మ్యూజిక్ డైరెక్టర్ కూడా మంచి టేస్ట్ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్, ఆయన కూడా మంచి సాంగ్స్ ముందు ముందు మన తెలుగులో రావాలి. ఇంకా మిగతా సాంగ్స్ రిలీజ్ అయిన తర్వాత అన్నీ హిట్ అయ్యి ఆయన మంచి పేరు తేవాలి. ఇప్పుడు మిగిలిన రెండు సాంగ్స్ రిలీజ్ అయినాయి, అవి ఒక మెలోడీ, ఒక ఫ్రెండ్షిప్ సాంగ్ లెక్క ఉన్నాయి. అన్ని ప్లాట్ఫామ్లలో చాలా మంచి ముందుకు వెళ్తున్నాయి. విని ఆనందించండి. ముందు ముందు తొందరనే మిగతా సాంగ్స్ వస్తాయి. All the best to entire team. Thank you very much.